ఎన్హెచ్ఏఐలో జరుగుతున్న అతిపెద్ద అవినీతి కుంభకోణాన్ని బయటపడడంతో ఈయన కథ చివరికి ఒక మిస్టరీగానే ముగిసిపోయింది. బీహార్కి చెందిన సత్యేంద్ర దుబే గారు ఇండియాలోనే అత్యంత టఫెస్ట్ ఎగ్జామ్ లో ఒకటైన ఐఈఎస్ ను క్రాక్ చేసి 2002లో ఎన్హెచ్ఏఐలో పోస్టింగ్ పొందారు. ఆయన ఇండియాలోనే అత్యంత బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అయిన గోల్డెన్ క్వాడ్రిలేటరల్ లో హైవే నిర్మాణంలో పనిచేస్తున్నప్పుడు అక్కడ జరుగుతున్న అసలైన నిజాలు తెలుసుకున్నాడు. అవి ఏంటంటే ఫేక్ బిల్స్, నాణ్యత లేని నిర్మాణం, అలాగే అప్పటికే బ్లాక్ లిస్ట్ లో ఉన్న కాంట్రాక్టర్స్ కి మళ్లీ మళ్లీ కాంట్రాక్టులు ఇవ్వడం వంటి అవినీతి చర్యలను తెలుసుకున్నాడు. ఇవన్నీ చూసిన వెంటనే ఆయన అప్పటి ప్రధాని గారికి స్వయంగా ఒక లేఖ రాశాడు ఆ ప్రాజెక్ట్ లో జరుగుతున్న అవినీతి గురించి. కానీ ఆయన ఒక రిక్వెస్ట్ అడిగారు, అదేంటంటే నా పేరు బయట పెట్టకండి. కానీ ఆ లేఖ సత్యేందర్ దుబే అనే పేరుతో బయటికి వెళ్ళిపోయింది. తర్వాత బీహార్ లో గయా నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా రైలు దిగిన వెంటనే ఎవరో ఆయన తలపై బుల్లెట్ దించారు. ఆయనకి ఎలాంటి ప్రొటెక్షన్, వార్నింగ్ లేకుండానే ఆయన్ని చంపేశారు. తర్వాత ఈ కేసును సిబిఐ టేక్ ఓవర్ చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రాబరీ గాన్ రాంగ్ అని కేసును క్లోజ్ చేశారు. కానీ ఆ ముగ్గురులో ఒకడు మిస్టీరియస్ గా కస్టడీలోనే చనిపోయాడు. ఒక వ్యక్తి ఎస్కేప్ అయ్యాడు. ఆ వ్యక్తి ఇప్పటికీ దొరకలేదు.